నమస్తే అండి అందరికీ, welcome back to our channel feel good Meena Kumari. Friends అందరూ బాగున్నారా? ఈరోజు మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చాను. మామిడికాయల సీజన్ వచ్చిందంటే చాలు చాలామంది మామిడికాయలతో చాలా రకాల రెసిపీస్ చేస్తూ ఉంటారు. మామిడికాయ పులిహోర, ఇంకా ఆవకాయ, ఇంకా తీపి ఆవకాయ, ఇలా రకరకాల రెసిపీస్ చేస్తూ ఉంటారు. ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట ఈ రెసిపీ నేను చూపిస్తున్నాను కదా, ఇన్స్టెంట్ ఆవకాయ. చాలామంది ఇంట్లో ఇన్స్టెంట్గా ఒక త్రీ డేస్కి ఫోర్ డేస్కి ఇలా చిన్న చిన్న మామిడికాయ ముక్కలను బెల్లం కారం వేసి ఈ విధంగా ఊట పెట్టి తింటూ ఉంటారు కదా. నేను వీడియోలో చూపించిన విధంగా మామిడికాయలను కట్ చేసి ఈ విధంగా ఊట పెట్టినట్లయితే ఇంకా బాగుంటుందండి. అయితే ఇది చాలా మంది తెలిసిందే, కాకపోతే ఈ విధంగా పైన లేయర్ తీసి ఈ విధంగా కట్ చేసి ఆవకాయ పెట్టినట్లయితే ఇంకా బాగుంటుంది. ఇది ఇన్స్టెంట్ ఆవకాయ అండి. ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ మాత్రమే ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే వన్ వీక్ వరకు ఉంటుందన్నమాట. నిజంగా చాలా టేస్ట్ అయితే డిఫరెన్స్ ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ముందుగా మామిడికాయ పైన ఉన్న ఆ తొక్కను తీసేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా పొడుగ్గా సన్నంగా మామిడికాయ ముక్కలను కట్ చేయాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. అయితే ఇవి మనకి ఎలా ఉంటుందంటే పిల్లలకి చూడడానికి ఫ్రెంచ్ ఫ్రైస్లా ఉంటాయి అన్నమాట. సో ఆ షేప్ కూడా బాగుంటుంది, అలాగే ఆ టేస్ట్ కూడా మారుతుందండి. మామూలుగా మనము స్క్వేర్ షేప్లో చాలామంది కట్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈ విధంగా సన్నంగా పొడుగ్గా ముక్కలు కోసినట్లయితే ఇంకా బాగుంటుంది. మా అమ్మ ఎప్పుడు ఇలా ఈ విధంగా కట్ చేస్తుంది అనమాట. సో ఒకసారి నేను జనరల్గా మా ఇంట్లో ఎప్పుడు మా అత్తగారు చిన్న చిన్న ముక్కలు కొంచెం పెద్ద ముక్కలు కట్ చేస్తూ ఉంటారు. కానీ ఇలా మా అమ్మ కట్ చేసినట్లు ఒకసారి కట్ చేద్దామని చెప్పేసి ట్రై చేశానండి. చాలా టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంది. అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కోసం మనమైతే ఎక్కువగా శ్రమ పడిపోవాల్సిన అవసరం లేదండి. అలాగే ఎక్కువ టైం కూడా స్పెండ్ చేయని అవసరం లేదు. ఈ విధంగా మామిడికాయ ముక్కలన్నింటి కూడా చూసారు కదా, ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ మామిడికాయ తీసుకున్నానండి. ప్లేట్లో మీకు ముక్కల క్వాంటిటీ తెలిసిపోతుంది కదా. సో ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇందులోకి మనం సరిపడా బెల్లం వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ కప్పు వరకు బెల్లం వేశాను. అది మీరు తీపి ఇష్టపడే దాన్ని బట్టి ఉంటుంది. ఒకవేళ మీకు పుల్లగా అనిపించినట్లయితే ఇంకొక ముక్క ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇందులో వాటర్ ఏం వేయకూడదండి. ముక్కలన్నీ ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోకి వన్ కప్ వరకు బెల్లం వేసాను. అలాగే వన్ టీ స్పూన్ కారం అండి. ఆ కారం అనేది చిన్నపిల్లలు ఎక్కువగా ఉన్నట్లయితే చిన్న కారం తగ్గించండి. సో ఇది నేను తీసుకున్న కారం చాలా తక్కువ తీసుకున్నాను, సరిపోతుంది. అలాగే పావు టీ స్పూన్ వరకు ఉప్పు, బెల్లం కట్ చేసి పెట్టాను కదా, బెల్లం కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా పుల్లగా ఉంది అంటే ఇంకో రెండు ముక్కలు యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అన్నీ వేసిన తర్వాత ఒకసారి టాస్ చేసుకోవాలి. చూసారు కదా, చేయి పెట్టకూడదండి. అలాగే స్పూన్ పెట్టినట్లయితే విరిగిపోతాయి మామిడికాయ ముక్కలు. అందుకని చెప్పేసి ఈ విధంగా నేను వీడియో చూపించిన విధంగా టాస్ చేయాలి.
మూత పెట్టి ఒక త్రీ అవర్స్ తర్వాత చూస్తే ఈ విధంగా మనకు వాటర్ వస్తుందండి. చూసారు కదా ఎంత ఎక్కువ వాటర్ వచ్చిందో. సో త్రీ అవర్స్కే మనకు రెడీ అయిపోతాయి. కానీ ఇంకా బెల్లం పట్టదు. ఒక నైట్ అంతా ఉంచేస్తే చాలా బాగుంటాయి అన్నమాట. నైట్ మనం తయారు చేస్తే మార్నింగ్ అయ్యేసరికి రెడీ అయిపోతాయి. ఇదైతే మార్నింగ్ చూపిస్తున్న వీడియో. కలర్ చూసారు కదా చేంజ్ అయింది. అక్కడ బెల్లం అంతా కూడా ఆ ముక్కలకు పట్టి ఎల్లో కలర్లో మారిపోతాయి ముక్కలన్నీ కూడా. అండ్ చాలా టేస్ట్గా ఉంటాయండి. జనరల్గా పిల్లలైతే అన్నంతో కాకుండా నార్మల్గా తింటూ ఉంటారు. సో అంత టేస్టీగా ఉంటాయి. సో ఈ సీజన్ అంతా నేను మాటి మాటికి చేస్తూ ఉంటాను అనమాట. లాస్ట్ ఇయర్ నేను చాలా మామిడికాయ రెసిపీలు చేశాను. కాకపోతే ఈ రెసిపీ అందరికీ తెలిసిందే కదా అని చెప్పేసి నేను పోస్ట్ చేయలేదు. కానీ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. సో మా పిల్లలు అడిగారు అనమాట, ఇది చాలా డిఫరెంట్గా ఉంది కదా, ఇది కూడా పెట్టమ్మా అని చెప్పేసి, అందుకని పోస్ట్ చేస్తున్నాను. మీరు అలా మామిడికాయలు కట్ చేసిన దానికి ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసిన చాలా తేడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్లో మామిడికాయ తీపి ఆవకాయకి చాలా వ్యూస్ వచ్చాయండి. ఒకవేళ మీకు యూజ్ అవుతుందేమో చూడండి. మామిడికాయ పులిహోర, మామిడికాయ బెల్లం కర్రీ, ఇంకా మ్యాంగో ఫ్రూటీ, ఇలా చాలా వీడియోస్ ఉన్నాయి. వాటి లింక్లన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇదండి ఈవేళ వీడియో. మీరు కనుక మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి. Thanks for watching.